ఈరోజు మన పాడ్కాస్ట్ సైలెన్స్ గురించి. ఈ సైలెన్స్ మన జీవితంలో, మన రిలేషన్షిప్లో, సెల్ఫ్ అవేర్నెస్లో ఎలా గేమ్ చేంజర్ అవుతుందో ఫిలాసఫికల్ మరియు సైకలాజికల్ లెన్స్తో ఎక్స్‌ప్లోర్ చేసే ప్రయత్నం చేద్దాం. ఈ నాయిస్తో నిండిన ఈ ప్రపంచంలో సైలెన్స్ ఎందుకంత పవర్ఫుల్, దాన్ని మనం ఎలా ఎంబ్రేస్ చేయాలి అనే ఈ ప్రశ్నల చుట్టే మన ఈ పాడ్కాస్ట్ తిరుగుతుంది. మీ ఐదే ఐదు నిమిషాలు నాతో గడపండి. ఈ వీడియో అయ్యేసరికి మీకు ఈ విషయంపై క్లారిటీ ఇచ్చే బాధ్యత నాది. ముందుగా హాయ్ అందరికీ. ప్రజెంట్ మీరు ఎక్కడున్నారు? బహుశా బిజీ రోడ్డు మీదో, లేక ట్రాఫిక్లోనో, లేక ఇంట్లో సోఫాలో కూర్చొని మీ ఫోన్ని స్క్రోల్ చేస్తున్నారనుకుంటా. ఒక్క నిమిషం ఆగి మీ చుట్టూ ఉన్న శబ్దాలను గమనించండి. కార్ల హారన్లు, T V volume and phone notifications, ఎక్కడ చూసినా నాయిసే ఉంది కదా. కానీ ఈ నాయిస్ మధ్యలో మీరెప్పుడైనా సైలెన్స్ని వెతికారా? మీ మనసును మీరు నిశ్శబ్దం చేయగలిగారా? ఈరోజు మనం మాట్లాడబోయేది సైలెన్స్ గురించి. ఎస్, సైలెన్స్ గురించే. అది కేవలం శబ్దం లేకపోవడం కాదు, అది ఒక శక్తి, ఒక రహస్యం, ఒక జర్నీ. ఈ ఐదు నిమిషాలు మీరు నాతో ఉండండి. మనం ఈ సైలెన్స్లో దాగిన ఫిలాసఫీని మరియు సైకాలజీని అన్లాక్ చేద్దాం. Let's dive in. Silence అంటే ఏంటో ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడే మీరు మీ టీవీ స్విచ్ను ఆఫ్ చేసి మీ మొబైల్ని సైలెంట్ మోడ్లో పెడితే ఏం జరుగుతుంది? శబ్దం ఆగిపోతుంది, అంతేనా? ఎస్, మీరు చెప్పింది నిజమే, కానీ అది సైలెన్స్ కాదు. సైలెన్స్ అనేది కేవలం శబ్దం లేకపోవడం కాదు, అది ఒక స్పేస్. నీ మనసు, నీ ఆలోచనలు, నీ ఎమోషన్స్ శాంతిగా ఉండే ఒక స్థితి. జస్ట్ ఇమాజిన్, నీవు ఒక అడవిలో ఉన్నావు. చుట్టూ చెట్లు, పక్షులు, గాలి. కానీ ఒక్క క్షణం ఆ శబ్దాలన్నీ ఒక రిధంలా మారతాయి. కానీ ఒక్క క్షణం తర్వాత ఆ శబ్దాలన్నీ ఒక రిధంలా మారతాయి. నీవు ఆ రిధంలో కలిసిపోతావు. నీ ఆలోచనలు ఆగిపోతాయి. అదే సైలెన్స్. అది బయట లేదు, నీ లోపలే ఉంది. ఈ రోజుల్లో సైలెన్స్ అనేది రేర్. మనం నాయిస్తో నిండిన ఈ ప్రపంచంలో ఉన్నాం. Social media, work calls, news, ఈ నాయిస్ మన మనసుని ఒక మిషన్లా మార్చేస్తుంది. కానీ సైలెన్స్ అది మనల్ని మళ్ళీ మనుషులుగా మారుస్తుంది. సైలెన్స్ అంటే ఏంటో కాస్త అర్థమైంది కదా. కానీ ఇప్పుడు ఇది ఎందుకంత పవర్ఫుల్, దీని వెనుకున్న ఫిలాసఫీని చూద్దాం. జైన్ బుద్ధిజం ఒక గొప్ప లైన్ చెబుతోంది, మాటలు ఆగినప్పుడే సత్యం మొదలవుతుంది. ఒక్కసారి ఆలోచించు, మనం ఎప్పుడూ మాట్లాడుతూ, ఆలోచిస్తూ, రియాక్ట్ అవుతూ ఉంటాం. కానీ సైలెన్స్లో మాత్రం జస్ట్ ఉంటామంతే. అది మనల్ని మన సత్యానికి కనెక్ట్ చేస్తుంది.
ఫర్ ఎగ్జాంపుల్, నా ఫ్రెండ్ మనోజ్ సేల్స్ జాబ్ చేస్తున్నాడు. రోజు క్లయింట్స్, టార్గెట్స్, స్ట్రెస్ ఇవే వాడి డైలీ రొటీన్. ఒకరోజు అతను అలసిపోయి ఫోన్ ఆఫ్ చేసి ఊరి బయటున్న ఒక చెరువు దగ్గర కూర్చున్నాడు. ఏం చేశాడో తెలుసా? ఏమీ చేయలేదు, జస్ట్ కూర్చున్నాడంతే. గంటసేపు సైలెన్స్ను ఫీల్ అయ్యాడు. తిరిగి వచ్చాక అతనిలా చెప్పాడు, నాకు నేనెవరో మళ్ళీ గుర్తొచ్చింది. అదే సైలెన్స్ చేసే మాయ. సైకాలజీ కూడా ఇదే చెబుతోంది. నీ మనసు ఓవర్లోడ్ అయినప్పుడు అది బర్న్అవుట్ అవుతుంది. కానీ సైలెన్స్ లేక మెడిటేషన్ నీ బ్రెయిన్ని రీఛార్జ్ చేస్తాయి. ఇది నీ క్రియేటివిటీని, ఫోకస్ను బూస్ట్ చేస్తుంది. అందుకే కొన్ని గొప్ప ఐడియాలు నీవు షవర్ కింద ఉన్నప్పుడో లేక నిశ్శబ్దంగా నడుస్తున్నప్పుడో వస్తాయి. ఇప్పుడు నాదో ప్రశ్న, ఈ సైలెన్స్ని మనం ఎలా పొందాలి? ఈ బిజీ లైఫ్లో ఇది పాసిబులా? అబ్సల్యూట్లీ. సైలెన్స్ని ఎంబ్రేస్ చేయడం అంటే నీవు హిమాలయాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది చిన్న చిన్న స్టెప్స్తో మొదలవుతుంది. అందులో మొదటిది డిజిటల్ డిటాక్స్. రోజుకు పది నిమిషాలు నీ మొబైల్ని పక్కన పడే. No screen, no notification, just sit. నీ బ్రీత్ని గమనించు. మొదట కష్టంగా అనిపిస్తుంది, కానీ స్లోగా నీ మనసును కూల్ చేస్తుంది. సెకండ్, నేచర్తో కనెక్ట్ అవ్వు. వీకెండ్లో ఒక చెట్టు కింద కూర్చో, లేక నీ ఇంటి టెర్రస్ పైకి వెళ్ళి ఆకాశాన్ని చూస్తూ నడువు. ఆటోమేటిక్గా ఈ నేచర్ నీకు సైలెన్స్ని ఇస్తుంది. ఇక ఫైనల్గా మైండ్ఫుల్ మూమెంట్. నీవు టీ తాగుతున్నప్పుడు ఆ టీ టేస్ట్ని, ఆ స్మైల్ని ఫీల్ అవ్వు. ఆ మూమెంట్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రజెంట్ అవ్వు. ఇది సైలెన్స్ని బిల్డ్ చేస్తుంది. సైకాలజీలో ఒక టర్మ్ ఉంది, ఫ్లో స్టేట్. నీవు ఏదైనా పనిలో డీప్గా ఇన్వాల్వ్ అయినప్పుడు నీకు సమయం గుర్తుండదు, నీ ఆలోచనలు ఆగిపోతాయి. సైలెన్స్ నిన్ను ఈ ఫ్లో స్టేట్కి తీసుకెళ్తుంది. నీవు రైటర్వైనా, ఆర్టిస్ట్వైనా, లేక ఆఫీస్లో జాబ్ చేసినా ఈ సైలెన్స్ నీ పనిని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. ఇక లాస్ట్ పాయింట్, సైలెన్స్ నీ బంధాలను కూడా ట్రాన్స్ఫార్మ్ చేయగలదు. నీవు నీ పార్ట్నర్తో గొడవ పడినప్పుడు ఏం చేస్తావు? మాటలు, ఆర్గ్యుమెంట్స్, హీటెడ్ డిబేట్స్ ఇవే కదా మనందరం చేసేది. కానీ ఒక్కసారి సైలెన్స్ను ట్రై చేయి. ఒక డీప్ బ్రీత్ తీసుకో. ఆ మూమెంట్లో సైలెన్స్ నీ ఎమోషన్స్ని కంట్రోల్ చేస్తుంది. అది నీవు ఏం చెప్పాలనుకుంటున్నావో ఒక క్లారిటీని ఇస్తుంది. నా ఫ్రెండ్ హరిణి తన హస్బెండ్తో ఒకసారి గొడవ పడింది. ఆమె రియాక్ట్ అవ్వకుండా బయటకు వెళ్ళి పది నిమిషాలు నడిచింది. సైలెన్స్లో ఆమెకు తన ఫీలింగ్స్ అర్థమయ్యాయి. తిరిగి వచ్చి ప్రశాంతంగా వాళ్ళ హస్బెండ్తో మాట్లాడింది. ఆ గొడవ ఒక డీప్ కనెక్షన్గా మారింది. అదే సైలెన్స్లోని మ్యాజిక్. ఈ ఐదు నిమిషాలు మనం సైలెన్స్ అనే అద్భుతాన్ని ఎక్స్ప్లోర్ చేశాం. ఇది కేవలం ఒక కాన్సెప్ట్ కాదు, ఇది నీ జీవితాన్ని మార్చే టూల్.
నీవు ఈరోజు ఒక చిన్న స్టెప్ తీసుకో. ఐదు నిమిషాలు సైలెన్స్ని ట్రై చేయి. నీవు ఏం ఫీల్ అయ్యావో, ఏం లెర్న్ చేసావో మాతో పంచుకో. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నీ మనసులోని నిశ్శబ్దాన్ని ఎంజాయ్ చేయి. Thanks for the listening. Bye.